యమున, పాడేరు మండలం, పాడేరు పంచాయతీ వాలంటీర్గా పనిచేస్తున్నాము. మేము గత ప్రభుత్వం మాకు 5 సంవత్సరాలు అయ్యింది మమ్మల్ని తీసుకొని వాలంటీర్లుగా. మేము ఎన్నో సేవలు చేసాం ప్రజలకు. అలానే ఇప్పుడు ప్రభుత్వం కూడా మమ్మల్ని ఉంచుతాము, 10,000 ఇస్తాము, మిమ్మల్ని తీయము అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మాకు 7 నెలల జీతాలు ఇవ్వకపోగా మమ్మల్ని మా గురించి ఏమీ ఆలోచన చెయ్యట్లేదు. అలానే మేము 3 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నాము. ఈ 3 రోజుల నిరాహార దీక్షలో నిన్న భిక్షాటన చేశాము. ఈ రోజుతో దీక్ష విరమించుకుంటున్నాము. కానీ ఇంకా మా గురించి ప్రభుత్వం ఏ ఆలోచన చేయకపోతే మేము ఇంకా ఉద్యమానికి ఇంకా రెడీగా ఉన్నాం. ఎక్కడి వరకైనా వస్తాము. మేము విజయవాడ రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి ప్రభుత్వం మా గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే సత్యారావు, నేను గత 5 సంవత్సరాల నుండి వాలంటీర్గా పనిచేశాను. ఇప్పుడు ప్రస్తుతం మాకు రిలే నిరాహార దీక్షలు 3 రోజులుగా చేపట్టాము. ఈ రోజు దీక్షను విరమించుకుంటున్నాము. కానీ ఇక్కడ 2,60,000 మంది వాలంటీర్స్ అంతా కూడా ప్రతి ఒక్కరు రోడ్డున పడ్డ పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే, మంచి చదువులు చదువుకున్న వాళ్ళే, ఉన్నతమైన చదువులు చదువుకున్న వాలంటీర్స్లు అంతా నిరుద్యోగులు ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం పరుస్తుంది. ఈరోజు వాలంటీర్లు ఎన్నో కష్టకానుకల్లో అనేక సేవలు అందించిన ఈరోజు గుర్తింపు లేకపోవడం దయనీయమైన పరిస్థితి. దీన్ని పరిగణలోకి తీసుకుని తక్షణమే ముఖ్యమంత్రి వారు ఖచ్చితంగా దీనికి వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ కొనసాగించే ఆలోచన చేయాలి. లేని పక్షాన ఖచ్చితంగా మేము చలో విజయవాడ కార్యక్రమం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చాలామంది డిగ్రీ, బీఈడి, పీజీలు చదువుకున్నటువంటి మిత్రులు ఎటువంటి ఉపాధి లేక అనేక ప్రలోభాలకి లోబడే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వాలు తీసుకురావడానికి కార్యాచరణ చేపడుతుందనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. చాలామంది మద్యపానాలకి లేదా మాదక ద్రవ్యాలకి దారి మళ్లించడానికి కారణం నిరుద్యోగం, నిరుద్యోగం, నిరుద్యోగం. ఆ ఉద్యోగం ఉండి ఉంటే ఆ దారి వెళ్ళడానికి అవసరం లేదు. అనేక కేసులు బనాయించి లోపలికి తీసుకెళ్లే పరిణామాలు వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది చాలా చాలా ప్రాంతాల్లో. కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొచ్చి ఖచ్చితంగా తక్షణమే వాలంటీర్ వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరణ చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మేము తెలియజేస్తున్నాం.
ప్రాంతం వేరు సార్, ఏజెన్సీ వేరు సార్. ఈరోజు మైదాన ప్రాంతంలో కంపెనీలు ఉంటాయి, ఇంకొక వాళ్ళ పొట్టకూటి కోసం వేరే సౌకర్యాలు ఉంటారు సార్. ఏజెన్సీ ప్రాంతంలో అటువంటి సౌకర్యాలు ఉండవు సార్. మాకు దీనికోసం 5 సంవత్సరాలు మేము వాలంటీర్గా మేము నిధులు నిర్వహించాం. ఏజీ ఎక్కువ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు రిక్రూట్మెంట్ మీరు ప్రభుత్వం వాళ్ళు పెట్టినా ఆ రిక్రూట్మెంట్లో మేము కొట్టగలమా సార్? 35, 40 వచ్చేసిన వాళ్ళు. ఈరోజు 5 సంవత్సరాలు ఒక ప్రభుత్వం తరఫున మేము ప్రజలకు సేవ చేసిన తర్వాత ఏ గవర్నమెంట్ అయినా సరే ఇలా నిరుద్యోగులకి అలా అన్యాయం చేస్తే ఎట్లా సార్? మీ రిప్రజెంటేటివ్గా మీ ద్వారా ప్రభుత్వ పెద్దలకు తెలియజేయండి సార్. ఈ రోజున 2,60,000 మంది ఫోటోలు కొట్టడం ఏమాత్రం ఇది సార్. ఒకసారి ఆలోచన చేయండి. మీ ద్వారా మీరు కాన్ఫరెన్స్లో మాట్లాడుతుంటారు, మీటింగ్లు అవుతుంటాయి, కలెక్టర్లు కానీ సీఎంలు కానీ మీ ద్వారా కొద్దిగా ఇలా ఉంది సార్ పరిస్థితి అని ప్రతి ఎంపీలో ప్రతి కలెక్టర్ చేస్తే మా సమస్య సాల్వ్ అవుతుంది సార్. కానీ మీరు చెప్పట్లేదమ్మా సార్. మొన్న కూడా జిల్లా కలెక్టర్ సమావేశంలో కూడా అన్ని 26 జిల్లా కలెక్టర్లు కూడా ఇటువంటి ప్రతి మెమోరం ఇస్తూనే ఉన్నాం సార్. 6 నెలలుగా, 6 నెలలుగా మా పొట్ట ఖాళీ పొట్టతో రోడ్డు మీద ఉన్నాం సార్.
మేము అడగలేదు. 5,000 5,000తోనైనా మమ్మల్ని కొనసాగిస్తే బాగుంటుంది సార్.
అదే సార్,
సరే
అదే సార్. సార్ విషయం ఏంటంటే మీరు కొద్దిగా రిప్రజెంటేట్ చేస్తే గవర్నమెంట్ ఒక ఆలోచన చేస్తారు సార్. ఈ రోజున 2,60,000 మంది రోడ్డు మీద వెళ్ళిపోతే గవర్నమెంట్కే నష్టం సార్.
సార్, ఇది స్టేట్ జరిగే ప్రోగ్రామ్ సార్.
అన్ని
ప్రతి మండలం వైజ్గా, ప్రతి మండలం సార్ గారికి మీలాంటి అధికారులు అన్ని మండలాల్లో మీలాంటి చూస్తున్నారు. వాస్తవానికి ఈ ఇచ్చినటువంటి ఎన్నికల హామీనే మేము అడుగుతున్నాం తప్పితే మేము ప్రత్యేకంగా ఎటువంటి మినహాయింపు మాకు లేదు. ఇచ్చినటువంటి హామీ వీళ్ళకి రెన్యూ చేసి, వీళ్ళు ఎప్పుడైతే రాజీనామా చేసినటువంటి కొంతమంది వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళు కూడా వెనక్కి తీసుకుని వీళ్ళకి చట్టబద్ధత కల్పించి ఉద్యోగం వచ్చి 10,000 రూపాయలు ఇలా జీతం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్స్, ప్రధానమైన డిమాండ్స్ ఇది మేము ముందుకు తీసుకొస్తున్నాం సార్. మీరు దీని మీద ఒక మీకు కాదు, స్టేట్ వైజ్గా చేసినటువంటి కార్యక్రమం కాబట్టి మీరు కూడా మీ పై వాళ్ళకి తెలియజేస్తారని
అలాగే
సార్కి లెటర్ చేసి.
సార్ ఒక ఫోటో.